హాయ్ అండి, welcome back to Revathi's kitchen. beerakaya curry ఎంతో సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం ఒకసారి చూసేద్దాం. బాగా తొక్క తీసేయాలండి. వీటికి తొక్క తీసుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని వాటర్లో నీట్గా ఫ్రెష్గా ఉండే బీరకాయలు తీసుకున్నాను. నేను 5 or 6 తీసుకున్నాను, హాఫ్ కిలో అండి. ఇలా సన్నగా తరిగి వాటర్లో అయితే పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూసేద్దాం. 1 ఆనియన్ ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. అంతేకాకుండా 4 టమాటోస్ అండి, ఇలా సన్నగా మీడియం సైజులో కట్ చేసి తీసుకున్నాను. మరియు పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, 1 ఆనియన్, చిటికెడు కరివేపాకు. మసాలా కోసం మసాలా ఏమీ తీసుకోకుండా నేను జస్ట్ సింపుల్గా రుచికి తగ్గట్టు కారపొడి మరియు సాల్ట్, పసుపు, ధనియాల పొడి అయితే తీసుకున్నానండి. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. తయారీ విధానం కూడా చాలా సింపుల్. ఈ కర్రీ వచ్చేసి రైస్లోకి కానివ్వండి, చపాతీ మరియు పూరీలోకి కూడా పిల్లలు కానివ్వండి, పెద్దవారు ఎవరికైనా నచ్చుతుంది. అన్నిటి రెసిపీస్లో ఇది కూడా ఒకటండి, అందరూ ఇష్టపడే రెసిపీలలో. సో ఇప్పుడు తయారీ విధానం ఒకసారి చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయిని అయితే తీసుకుందాం. 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇందులో మనం ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అన్ని కర్రీస్లో వేసుకున్నట్లే మనం పోపు గింజలు ఉన్నాయి కదండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు మరియు ఆనియన్స్, కరివేపాకు అన్నీ ఒకసారిగా ఆయిల్లో వేసేసుకొని బాగా ఎర్రగా వేయించుకుందాం. ఈ మిశ్రమాన్ని మనం ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి. రెసిపీ అనేది బ్యాచిలర్స్ కూడా చేసుకోగలిగే అంత సింపుల్గా ఉంటుంది ఫ్రెండ్స్. సో రెసిపీస్ అన్నీ కూడా మన ఛానల్లో చాలా టేస్టీగా, చాలా హెల్దీ ఫుడ్ అన్నీ బాగుంటాయి. మన ఛానల్ని అందరూ ఫాలో అవుతూ ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎంతో మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ అందుతుందన్నమాట. ఇవి బాగా వేగాయండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో మరియు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఇవి కూడా ఆయిల్లో బాగా వేయించుకుందాం. వీటిని కూడా ఈ మిశ్రమాన్ని బాగా కలిసేట్టుగా అంతా ఒకసారి కలుపుకుందాం. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ లేదా లో ఫ్లేమ్లో పెట్టి ఒక 5 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం బాగా క్లీన్ చేసి తరిగి తీసుకున్న బీరకాయ ముక్కల్ని కూడా వేసేసుకుందామండి. ఇది వాటర్ క్వాంటిటీ ఎక్కువగా ఉండే వెజిటేబుల్ కాబట్టి ఇందులో వాటర్ వేసుకోవాల్సిన పని లేదండి. వాటర్ అనేది వస్తూ ఉంటాయన్నమాట, అందులో మనం వాటర్ వేసుకోవాల్సిన పని లేదు. చాలా చిక్కగా చాలా బాగుంటుందండి. ఈ మిశ్రమాన్ని ఒకసారి ఇలా నీట్గా కలిపేసుకున్న తర్వాత రుచికి తగ్గట్టు సాల్ట్ మరియు చిటికెడు పసుపు వేసుకుందామండి.
ఈ రెండు ముందుగా ఏ కర్రీలో అయినా ముందు వేసుకున్నట్లయితే ఆ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్క కూడా తొందరగా మగ్గిపోతుందన్నమాట. అందువల్లనే ప్రతి కర్రీలో కూడా రుచికి తగ్గట్టు సాల్ట్ మరియు పసుపు అనేది రెసిపీస్లలో ఫస్ట్ ప్రిఫరెన్స్గా ముందుగా వేసేసుకుంటారు. ఈ మిశ్రమాన్ని కూడా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఈక్వల్గా కలుపుకుందాం. ఈ ప్రాసెస్ అంతా మీరు దగ్గరున్నట్లయితే మీడియం ఫ్లేమ్లో లేదా లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టేసుకోండి ఫ్రెండ్స్, చేసుకోండి. ఒకసారి మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ దీన్ని బాగా ఉడికించుకుందామండి. 5 మినిట్స్ తర్వాత చూసారు కదా, అసలు వాటరే వేయలేదు, కానీ వాటర్ వాటర్గా జ్యూసీ జ్యూసీగా కర్రీ అనేది చాలా బాగుంది కదా. చూస్తుంటేనే నోరూరిపోతుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. సో దీన్ని మనం ఇప్పుడు ఒకసారి కలుపుకొని మిగిలిన మిశ్రమం ఉంటుంది కదండి, కారం మరియు ధనియాల పొడి, ఇవి కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి దీన్ని కూడా కలిపేసుకుంటే సరిపోతుందండి. ఒకసారి దీన్ని కూడా కలుపుకుందాం. ఈక్వల్ క్వాంటిటీలో అందేలాగా పీసెస్ అన్నిటికీ ఈక్వల్గా అందేలాగా కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ అసలు అవసరం లేదండి. వాటర్ వేసుకుంటే అంత టేస్ట్ అనేది ఉండదన్నమాట. వాటర్ వేసుకోకుండా ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకో 2 మినిట్స్ మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. మూత తీసి చూసేద్దామండి. చూసారు కదా, ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఉడికిందో లేదో మీకు ఒకసారి చూపిస్తాను, ఒక్కసారి వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. సో చూసారు కదా, ఇలా విరిగిపోతే ముక్క ఉడికినట్లే. చూడండి మెత్తగా ఉడికిపోయింది. ఇంతేనండి, ఎంతో సింపుల్ టేస్టీ beerakaya curry recipe అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న వారందరూ ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. లైక్ ఇచ్చి మీకు కావాల్సిన రెసిపీస్ అన్నీ డిస్క్రిప్షన్లో పెడతాను, మీకు కనుక కావాలి అనుకుంటే ఒకసారి లింక్ ఓపెన్ చేసి చూసుకోండి. అందరూ మన ఛానల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోయింది. Thanks for watching అండి. Thank you.